తరుణి హెల్త్ ఫార్మసీ ద ఫౌండర్ ఆఫ్ దిస్ హెల్త్ ఫార్మసీ రాజ్ తరుణ్ చుల్లేటి గారికి పది సంవత్సరములు ఈ ప్రజాసేవలో సేవలు అందిస్తూ పది సంవత్సరములు సేవలు అందించిన ఈ శుభ సందర్భమున టెన్త్ యానివర్సరీ శుభ శుభ సందర్భమున మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు ఈరోజు వైకుంఠ ఏకాదశి శుభ పర్వదినమున శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే సంక్రాంతి మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మీరు పది సంవత్సరాల నుండి ఈ ప్రజాసేవలో మీ సేవలు అంది మీ సేవలు అందించి మీ సేవలు అందించి మీరు అందించిన సేవలు ప్రశంసనీయము స్పెషల్లీ మూడు నాలుగు సంవత్సరాల క్రితము కరోనా మహమ్మారి సమయంలో ఇరవై నాలుగు గంటలు మీరు ఈ ఫార్మసీ ఓపెన్ చేసి అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేసింది కదా అది రియలీ చాలా it is a great service and it చాలా ప్రశంసనీయము ఆ, చాలా అభినందనలు దానికి ఇక ముందు కూడా ఇలాంటి సర్వీ ఇలాంటి ఆ, ప్రజాసేవ ఆ, ఎవరైతే ఈ దీనికి ఆ, సమస్య నుండి హెల్త్ పరంగా హెల్త్ పరంగా సమస్యల నుండి వచ్చిన వారికి మీరు అందించే సేవలు ప్రశంసనీయము ఇలాగే కొనసాగిస్తూ ఈ ఫార్మసీ ఒక హై లెవెల్కి తీసుకెళ్లాలని ప్రజాసేవలో ఒక హై లెవెల్కి తీసుకెళ్లాలని ఆ, మిమ్మల్ని కోరుతూ ఆ, మీకు ఇక ముందు కూడా ఇక ఇక ముందు ఇం- ఇంకా ఇంకా ఆ, ఎ- ఎదగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ మీకు శుభాభినందనలు తెలియజేస్తున్నాను.